మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి స్నేహితులకు, క్రైస్తవ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి క్రైస్తవం ఎలా మారిపోయిందంటే, కొత్త కొత్త బోధలు కనిపెట్టి ప్రజల్లోకి చొప్పించి మేము మహాజ్ఞానులము కనుకనే ఇవన్నీ కనిపెట్టాము అని గతంలో బోధించే బోధలన్నీ కూడా తప్పని, ఆ బోధలు పాటించే వారందరూ రాంగులో ఉన్నారని కొత్త కొత్త బోధలు ఆవిష్కరించి ప్రజల్లోకి చూపిస్తున్నారు. అందులో భాగంగానే పాత నిబంధన నేడు సంఘములో బోధింపకూడదు అనేటటువంటి ఒక విధానం. పాత నిబంధన బోధింపకూడదు అంటున్నారు. ఎందుకు అంటే అది కొట్టివేయబడింది కనుక వాటిని బోధింపకూడదు. ఆదివారం అసలు వాడకూడదు. ఎందుకంటే ఆదిమ సంఘము అపోస్తుల కార్యం రెండు నలభై రెండు ప్రకారముగా వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరిచేందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అని వ్రాయబడింది కనుకనే అపోస్తుల బోధ తప్ప ఏది బోధింపకూడదు. పాత నిబంధన మొత్తము కూడా అపోస్తుల బోధ కాదు. ప్రభు యేసుక్రీస్తు వారు బోధించింది కూడా అపోస్తుల బోధ కాదు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు కూడా బోధింపకూడదు. ఎందుకంటే అవి కూడా పాత నిబంధనలోనివే అని చెప్తున్నారు. అంతేకాకుండా అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము కూడా పాత నిబంధనలోనికే వస్తుంది కనుకనే దాన్ని కూడా బోధింపకూడదు అంటున్నారు. మీరు చెప్పింది నిజమే, అది బోధింపకూడదు. ఏమని బోధింపకూడదు? పాత నిబంధనల ఆజ్ఞలు మీరు పాటించండి అని బోధింపకూడదు. కానీ అది పాటించకూడదని బోధించాలి. అర్థమైంది మీకు? ప్రియులారా, అసలు పాత నిబంధన అంటే ఎక్కడి నుంచి ఎంతవరకు అంటే వాళ్ళు అనుకుంటున్నారు ఆది కాండం నుంచి మలాకి వరకు అనుకుంటున్నారు, కానీ కాదు. అసలు నిబంధన అంటే ఏంటండి? నిబంధన అంటే ఆజ్ఞలు, విధి విధానాలు, ఆచారాలు, ఇవి అంటే చట్టం అన్నమాట. ఎక్కడుంది చట్టం? ఆది కాండములు ఉందా చట్టం? లేదే. ఆది కాండం మొత్తము ఆజ్ఞలు ఉన్నాయా? ఆది కాండములో చట్టము లేదు, నిబంధన లేవు. తర్వాత ఆది కాండము పాత నిబంధన కాదు, అంటే మోషే ధర్మశాస్త్రం కాదు. సృష్టి గురించి, పితరుల గురించి చెప్పింది. వారికి అసలు ఆజ్ఞలే లేవు. అబ్రహాములకు, ఇస్సాకు, యాకోబులకు ఆజ్ఞలే లేవు. వారికి దేవుడు వారితో పర్సనల్గా వారితో డీల్ చేశాడు. ప్రజలకు అప్పుడు ఆజ్ఞలు లేవు కదా. ఆ కాలంలో, పితరుల కాలంలో ధర్మశాస్త్రం లేదు. ఎక్కడ మొదలైంది? నిర్గమకాండం కూడా ఇరవై అధ్యాయాల వరకు, అంటే పంతొమ్మిది అధ్యాయాలు కూడా ధర్మశాస్త్రం కాదు నిజంగా చెప్పాలంటే. నిర్గమకాండం ఇరవై అధ్యాయం నుంచి చట్టం వచ్చింది. నిర్గమ ఇరవై అధ్యాయం నుంచి లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండముల వరకు అది ధర్మశాస్త్రం.
ఈ ఐదు కాండాలు ధర్మశాస్త్రం కాదు మనం చెప్తున్నాం, ఎందుకంటే జనరల్గా మాట్లాడుకోవడం చెప్తున్నాం. కానీ ఆదికాండంలో ఏం ఆజ్ఞలు ఉన్నాయండి? ఎవరికి చెప్పాడు ఆదికాండము? అది ఒక జనాంగాన్ని చెప్పాడు కాదే. పాత నిబంధన నిర్గమకాండం ఇరవై అధ్యాయం ప్రారంభమైంది. నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ కాండం వరకు అది ధర్మశాస్త్రం కింద వస్తుంది. అతడు యెహోషువ న్యాయాధిపతి రూతు నిబంధనలు కావే, అది చరిత్ర. చరిత్ర చదవకూడదు మీరు చెప్తున్నారు. చరిత్ర చదవకూడదా అంటే జ్ఞానం లేని వారుగా ఏం జరిగిందో తెలియని వారికి ఉండిపోవాలా మీ ఉద్దేశము? ప్రియమైన వారులారా, ఒక విషయం చెప్తానండి. నిబంధనలో, ఈ నిబంధన కాలంలో కూడా వారు ఆశించిన ప్రకారము మనం చెడ్డ వాటిని ఆశింపకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి అని మొదటి కొరింథీ పదవ అధ్యాయం ఆరవ వచనం చెప్తున్నారు. వారు ఆశించిన ప్రకారం అంటే వారు ఏం ఆశించారో తెలియాలంటే చదవాలి కదా. వారేం ఆశించారు, ఏమయ్యారు అని తెలియాలంటే ఏం చేయాలి? పాత నిబంధన చదవాలి. చదివి మన బుద్ధి తెచ్చుకోవాలి. యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటగా వ్రాయబడని అందులోనే పదకొండవ వచనంలో మొదటి కొరింథీ పదో అధ్యాయంలో ఈ సంగతులు వారికి దృష్టాంతముగా సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అని చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాలు అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో కొత్తది రీసెర్చ్ చేశాము, ఏదో తెలిసిపోయింది సత్యమని అసత్యంలోకి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. దేవుని మహా గొప్ప కార్యాలు, రాజుల చరిత్రలు తెలుసుకోవద్దా? న్యాయాధిపతులు తెలుసుకోవద్దా? అనేకమైనటువంటి ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు తెలుసుకోవద్దా? ప్రవచనాలు క్రీస్తుని గురించి ఎక్కడ వ్రాయబడింది, ఏమని వ్రాయబడింది, ఎలా నెరవేరింది, సంఘం గురించిన ప్రవచనాలు తెలుసుకోవద్దా? ఇది అజ్ఞానముతో కూడినటువంటి విధానం. ఈ మధ్య కాలంలో ఒక వ్యక్తి నాతో మాట్లాడుతూ లోతు గురించి మాట్లాడకూడదు, అబ్రహాం గురించి మాట్లాడకూడదు అంటే అబ్రహాం పాత్ర మీద కాలం మనిషి ధర్మశాస్త్రం కింద ఉన్నాడా? లోతు ధర్మశాస్త్రం కింద ఉన్నాడా? ఆదాము ధర్మశాస్త్రం ఉన్నాడా? ఇస్సాకు యాకోబులు ధర్మశాస్త్రం ఉన్నారా? కాదే. మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నడిపిస్తూ తీసుకొచ్చినప్పుడు సీనాయి కొండ మీద దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. అక్కడి నుంచే ధర్మశాస్త్రం ప్రారంభమైంది. ప్రభుని యేసుక్రీస్తు వారు చాలా క్లియర్గా చెప్పారు తేడాను. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడును అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచరించున్నాడు అని చెప్పాడు. నెక్స్ట్ ఏం చేయడు? నరహత్య చేయవద్దని చెప్పమని మీరు విన్నారు కదా. సహోదరుని వ్యర్థుడు అనకూడదు, ద్వేషించకూడదు, దూషించకూడదు. అప్పుడు ఇది కూడా నరహత్య అని చెప్తున్నాడు. కాబట్టి నిబంధన మార్చాడు ఈ రీతిగా అని కూడా చెప్పకూడదా? ప్రభుని యేసుక్రీస్తు బోధించినటువంటి ఉపమానం చెప్పకూడదా? పరలోక రాజ్యము పలానా దాన్ని పోలి ఉంటుందంటే అది చెప్పకూడదా? అంటే సంఘం ఎలాంటి పోలికలతో ప్రభు చెప్పి చెప్పకూడదా? ఏమిటి మీరు ఇతర ఉద్దేశం చెప్పండి. అపోస్తులు బోధ అంటే క్రీస్తు బోధ.
అపోస్తుల బోధ అంటే క్రీస్తు బోధ, క్రీస్తు బోధ అంటే అపోస్తుల బోధ. క్రీస్తు బోధ మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఉంది, అది ఖచ్చితంగా బోధించాలి. వీళ్ళు అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండో వచనం ప్రామాణికంగా తీసుకుంటున్నారు. చాలా సంతోషం. ఏం చెప్పాడు ఇక్కడ అపోస్తుల కార్యం రెండు నలభై రెండులో? వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుటందును ప్రార్థన చేయటం ఎడతెగక ఉండిరి అని ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు. అలా ఉన్నారని చెప్పాడు. అర్థమైందా మీకు? అపోస్తుల బోధనే మీరు పాటించండి, క్రీస్తు బోధ విడిచిపెట్టండి అన్నాడా? ఈ సమయంలో యోహాను రాసిన రెండో పత్రిక రెండవ యోహాను తొమ్మిదో వచనం ఏమన్నాడండి? క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందు నాకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు అన్నాడు కదా. క్రీస్తు బోధ ఎక్కడుందండి? మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఉంది. అయితే ఇప్పుడు ఏమంటారు దాని గురించి? అది అపోస్తుల బోధన క్రీస్తు బోధన ఒకటే. నిబంధన మనం ఏం పాటిస్తాము? క్రొత్త నిబంధన. బోధలో బుద్ధి తెచ్చుకోవడం వాడతాం, బైబిల్ మొత్తం వాడతాం. బుద్ధి తెచ్చుకోవడం బైబిల్ మొత్తం వాడతాం. మనం పాటించేది మాత్రం క్రొత్త నిబంధన. ఎవరైనా ధర్మశాస్త్రం పాటించమని, పాత నిబంధన ఆజ్ఞలు పాటించమని చెప్తే వారు తప్పు చేస్తున్నారు. అంతేగాని వారు ఇలా చేశారు, అలా శిక్షింపడ్డారు, ఈ రీతిగా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశారని చెప్పడము అది తప్పని మీరు అన్నట్లయితే మీకంటే అజ్ఞానులు, బుద్ధిహీనులు ఎవరు ఉండరు. కనుకనే పాత నిబంధనలో జరిగిన సంగతులన్నీ కూడా మనం చదవాలి, బోధించాలి, బుద్ధి తెచ్చుకోవాలి. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆజ్ఞలన్నీ మనం పాటించాలి, నీతిమంతులు తీర్చబడాలి, పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. ఈ రెండు నిబంధనలు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా చదివి మనం ముందుకెళ్ళాలి. పాత నిబంధనలు ప్రతి విషయాలు కూడా మనం చదివి జ్ఞానాన్ని సంపాదించి క్రొత్త నిబంధన ప్రకారం నడవాలి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అందరికీ వందనములు. దేవుడి మీరు దీవించుగాక. ఆమేన్.